Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి బావా లే, నేను అర్జెంట్ వాష్రూమ్కి వెళ్ళాలి అంది. ఆదిత్యని కుదిపేసింది. ఏంటే పడుకోనివ్వవా నన్ను అంటున్న ఆదిత్యని ఫాస్ట్గా నెట్టేసి పారిపోయింది వాష్రూమ్లోకి. చిన్నుని నీ రావే బయటికి, నీ సంగతి చెప్తాను అని అరుస్తున్నాడు ఆదిత్య. వాష్రూమ్లో నుంచి తల కొట్టుకుంటూ అక్కడ తప్పించుకొని ఇక్కడికి వచ్చి వీడి అరుపులతో బుక్ అయిపోయినట్టున్నాను అంటూ, అయినా ఇప్పుడు వీడి అరుపులు వినేసి ఉంటుంది, బయటకు వెళ్ళానంటే ఖచ్చితంగా తిడుతుంది, ఈ బావగాడు ఎంత చెప్పినా వినడు, ఇప్పుడు నా చావుకు వచ్చింది అని గొనుగుతూ హెడ్ బాత్ చేసింది. వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు టవల్ కానీ డ్రెస్ కానీ తీసుకువెళ్ళకుండా ఇప్పుడు ఎలా అంటూ, బావా నువ్వు బయటికి వెళ్ళు, నేను డ్రెస్ తెచ్చుకోలేదు అని చెప్పింది చిన్ను. నువ్వు డ్రెస్ తెచ్చుకోకపోతే నేను బయటికి వెళ్ళడం ఎందుకే అన్నాడు ఆదిత్య. ఏంటి కామెడీ చేస్తున్నావా, నువ్వు వెళ్ళు బయటికి, అత్తని పిలుస్తాను అంది చిన్ను. అవునా, అయితే వచ్చి పిలు, నేను ఇక్కడే కూర్చొని చూస్తాను అని చెప్పాడు ఆదిత్య. ప్లీజ్ బావా అని ఏడుస్తున్న నన్ను అమ్మమ్మ దగ్గర బుక్ చేయొద్దు బావా ప్లీజ్, ఆవిడ అనే మాటలు నేను తట్టుకోలేను అని ఏడుస్తూ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. చిన్ను ఏడవటంతో హే ఎందుకు ఏడుస్తున్నావు, వెళ్తున్నాను రా, అయినా ఎందుకు అంటుంది తను నిన్ను, నీ రూమ్లో ఉండేది నేనే కదా అన్నాడు ఆదిత్య. ఆ మాటలు చిన్ను పలకలేదు. ఓకే రా అని చెప్పి బయటకు వెళ్ళాడు ఆదిత్య. బయటకు వెళ్ళాడా లేదా అని తొంగి చూసి వెళ్ళాడు అని కన్ఫామ్ చేసుకున్న తర్వాతే బయటకు వచ్చి డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళింది. బయటకు వచ్చి నేరుగా బామ్మ దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. పూజ పూర్తి చేసుకొని అప్పుడే బయటకు వచ్చిన బామ్మ ఆది కన్నా అప్పుడే లేచావా అంటూ నా బంగారు కొండ అని మెటికలు విరిచింది. ఆదిత్య కూడా నవ్వుతూ ఎందుకో అంటూ ఎన్ని గంటలకు వెళ్తున్నా ఊరికి అన్నాడు. ఆదిత్య వైపు సూటిగా చూస్తూ నవ్వి ఇంకొంచెం సేపట్లో బయలుదేరుతున్నాను కన్నా, మరి ఈ నాని వెళ్తుంటే నీకు బాధగా లేదా అని అడిగింది బామ్మ. ఎందుకు లేదు, I miss you so much అంటూ హగ్ చేసుకున్నాడు ఆదిత్య. తల నిమిరి చిన్ని కన్నా అని కూడా తీసుకొనిరా, నేను బయలుదేరుతాను అంటూ నేను ఊరికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తాను కన్నా, నువ్వు ఊరికి తప్పకుండా రావాలి అని చెప్పింది అని నానికి మాట ఇవ్వు అంది బామ్మ. హే ఎందుకు వస్తాను కదా, మాట ఇవ్వడం దేనికి అని అడిగాడు ఆదిత్య. ఎందుకో ఊరికి వస్తే తెలుస్తుందిలే కన్నా అంటూ పిలుచుకురాపో పైకి వెళ్ళి అని చెప్పింది. ఏంటో విలన్ లెవెల్లో డైలాగ్ వేస్తుంది బామ్మ. సరే అంటూ అరుణ్ పిలవడానికి పైకి వెళ్ళాడు ఆదిత్య. చిన్ను కూడా రెడీ అయ్యి కిందకు వచ్చేసింది. తొందరగానే నేరుగా వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి అత్త బామ్మకి టీ ఇస్తాను కదా నేను ఇవ్వనా అని అడిగింది. చిన్ను ఏంటే ఉదయాన్నే సుప్రభాత సేవ కావాలనా అని అడిగింది ఉష. వద్దు అని చెప్పింది చిన్ను. తన చంప పైన చేయి వేసి బాగా నిద్ర పట్టిందా, నిద్రపోయావా, బావ ఎన్ని గంటలకు వచ్చాడు నీ రూమ్కి అని అడిగింది. తెలీదత్తా నిద్రపోయాను, నేను పడుకున్న తర్వాత వచ్చినట్టున్నాడు అని చెప్పింది చిన్ను. ఇక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో, లివింగ్ రూమ్లో అత్తమ్మ ఉంది అను పాలు కల్పించింది చిన్నుకి తాగమని ఉషా. ఆదిత్య కూడా అరుణ్ పిలుచుకొని వచ్చాడు కిందకి.
అందరూ కిందకి వచ్చిన వెంటనే నేను బయలుదేరుతున్నానని చెప్పి రవి ఎక్కడా అని అడిగింది ఉష. ని. ఇక్కడే ఉన్నాను మా అంటూ వస్తున్నాడు. ఇంకొంచెంసేపు ఉండి టిఫిన్ చేసి బయలుదేరకూడదా అన్నాడు రవి. ఇప్పుడు బయలుదేరితే తొందరగా వెళ్ళిపోవచ్చు, ఎండ కూడా తక్కువగా ఉంటుంది. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటానులే అని చెప్పింది బామ్మ. సరే అంటూ బయటికి వెళ్ళాడు డ్రైవర్కి జాగ్రత్తలు చెప్పడానికి రవి. తన మనవళ్ళకి ఉషాకి జాగ్రత్తలు చెప్పి బయలుదేరింది బామ్మ. అక్కడ చిన్ను ఉన్నా పట్టించుకోలేదు బామ్మ. అయినా కానీ చిన్ను కూడా దగ్గరికి వచ్చి జాగ్రత్త అమ్మమ్మ అని చెప్పింది. అనిందే కానీ మాట కూడా బయటికి రాలేదు. చిన్ను మనసు కొద్దిగా నొచ్చుకునింది. కానీ అదేమీ బయట కనిపించకుండా నవ్వుతూ బాయ్ చెప్పేసింది. అందరు జాగ్రత్తలు చెప్పి ఊరికి ప్రయాణమైంది బామ్మ. దీనితో ఈ బామ్మ పేడ పోతుందని కొన్ని రోజులు మన చిన్నుకి. బామ్మ బయలుదేరింది ఊరికి. అందరు కలిసి బాయ్ చెప్పి ఊరికి సాగనంపారు. చిన్ను కూడా బయటకు వచ్చి పక్కన చూడగా తన రోజ్ ప్లాంట్స్ కనిపించాయి. హాయ్ బంగారాలు అంటూ పట్టుకొని వాటిని ముద్దు పెట్టుకొని అక్కడే కూర్చొని వాటికి మాటలు చెప్తుంది. అది చూసి ఇద్దరు బావలు గమ్ముగా ఉంటారు. ఇద్దరు వెళ్ళారు దగ్గరికి. ఓయ్ అందరూ కోసి నలిపేస్తుంటే నువ్వు కోయకుండానే నలిపేస్తున్నావు వాటిని. చిన్ను చేతిలో ఉన్న ప్లాంట్స్ తీసి పక్కన పెట్టాడు అరుణ్. అంటే చిన్ను కొయ్యలేదు అండి, అట్లాగే పట్టుకొని మాటలు చెప్తుంది వాటికి. మొన్నటి నుంచి మూడీగా ఉండి ఈరోజు స్వచ్ఛంగా నవ్వుతున్న చిన్నును చూసి రవి మనసు కూడా కొంచెం సున్నితపడింది. బావా నీ సెల్ ఇవ్వు నాకు, కొన్ని సెల్ఫీస్ తీసుకుంటాను అంది చిన్ను. మొన్ననే కదే 100కు పైగా తీసి ఉంటావు అన్నాడు అరుణ్. చిన్ను బుంగమూతి పెట్టుకొని ఈరోజు కొత్త మొగ్గలు పూచాయి బావా అని చెప్పింది. చిన్ను పక్కన కాకుండా చిన్ను వైపే అన్నట్టు నిలబడి ఉన్న ఆదిత్యను చూసి కొంచెం పక్కకు జరిగింది చిన్ను. పక్కకు జరిగిన లాగి మళ్ళీ తన పక్కన నిలబెట్టుకున్నాడు ఆదిత్య. ఇలాగే మాట్లాడు అని చెప్పాడు. అరుణ్ సెల్ ఇస్తే కొన్ని ఫ్లవర్స్ మటుకు పడేటట్లు కొన్ని పిక్స్ తీసింది. తర్వాత రవి దగ్గరికి వెళ్ళిపోయింది. మావయ్య టీ తేనా అని అత్తను అడిగి అంది చిన్ను. ఇందాకే తాగాను, దా కూర్చో, నీతో మాట్లాడి చాలా డేస్ అయినట్టుంది అనిపిస్తుంది అన్నాడు రవి. నవ్వుతూ తన మావయ్య పక్కన చైర్ దగ్గరికి లాగి కూర్చుంది. ఎక్కడ ఆదిత్య మళ్ళీ అంటుకొని కూర్చుంటాడా అని. ఎలా చదువుతున్నావు, ఎగ్జామ్స్ ఎప్పుడు అని మాట్లాడుతున్నారు ఇద్దరు. చిన్ను ఆపోజిట్లో కూర్చొని కనురెప్ప కొట్టకుండా చిన్నునే చూస్తున్నాడు ఆదిత్య. అబ్బా ఈ బావ ఒకడు నన్ను చూపులతోనే తెగ ఇబ్బంది పెట్టేస్తున్నాడు అంటూ అరుణ్ వైపు చూస్తూ ప్లీజ్ లోపలికి తీసుకెళ్ళు అని కళ్ళతోనే రిక్వెస్ట్ చేస్తుంది అరుణ్ణి. చేస్తే నాకేంటి అని సైగల ద్వారానే అడిగాడు. 2 చాక్లెట్స్ అని ఆఫర్ పెట్టింది చిన్ను. గుద్దుతా అని పిడికిలు బిగించి చూపించాడు అరుణ్.
బీభత్సంగా ఆలోచించి రికార్డ్స్ అని గుర్తొచ్చి వన్ రికార్డ్ రాసిస్తాను అని బంపర్ ఆఫర్ ఇచ్చింది చిన్ను. ఒకటేనా అంటూ సరేలే ఓకే అని చెప్పాడు అరుణ్. వెంటనే అన్నయ్య నాకు సబ్జెక్ట్లో డౌట్ ఉంది, నాకు చెప్పురా, నేను కాలేజీకి తొందరగా వెళ్ళాలి అంటూ హైరానా చేశాడు అరుణ్. కూర్చున్నప్పటి నుంచి వాళ్ళ సాయే చూస్తూ ఇప్పుడు తప్పించుకున్న వాడు టూర్ వెళ్తాడు అప్పటికి ఎక్కడికి పోతావు అనుకుంటూ నవ్వుతూ కిల్లింగ్ స్మైల్ ఇస్తూ కన్ను కొట్టి లోపలికి వెళ్ళాడు ఆదిత్య. వెళ్తూ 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 ఓయ్ మామకి తర్వాత మాటలు చెప్తూ కానీ కాలేజీకి రెడీ అవ్వు అని చెప్పాడు ఆదిత్య. నాకు తెలుసులే అన్నట్టు లుక్ ఇచ్చింది. తిరిగి మామతో మాట్లాడడం స్టార్ట్ చేసింది చిన్ను. లోపలికి పోతూ మామ మార్నింగ్ నువ్వు ఇచ్చిన పాలు తాగకుండా డైనింగ్ టేబుల్ మీదే పెట్టేసింది చిన్ను, చూసుకో అని చెప్పేసి పైకి వెళ్ళిపోయాడు. అబ్బా ఇరికించేశాడు అంటూ దొంగ చూపులు చూస్తుంది చిన్ను. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న పాలు తీసుకువెళ్ళి సింక్లో పారపోసి మళ్ళీ పొయ్యి మీద పాలు వేడి చేసి తీసుకువెళ్ళి ఇచ్చింది ఉష. వేరే ఆప్షన్ లేదు నీకు అన్నట్టు చూస్తూ దొంగ మొహోడు ఇరికించేశాడు హిహి అని అమ్మమ్మ ఊరికి వెళ్తుంది కదా అని అందుకని డైనింగ్ టేబుల్ మీద పెట్టి మర్చిపోయానత్తా అంటూ గారాలు తీసింది చిన్ను. 2 రోజుల నుంచి సాడ్గా ఉండి ఈరోజు చిన్ను గారాలు చూసి మురిసిపోయింది ఉష. సేమ్ రవి కూడా అలానే అనిపిస్తుంది, తొందరగా తాగేసి రెడీ అవ్వు, కాలేజీకి టైం అవుతుంది కదా అని చెప్పి ఉష లోపలికి వెళ్ళింది. తాగుతూనే బై మావయ్య అని చెప్పి ఉష వెంట పరుగు తీసింది చిన్ను. చిన్నగా రావే, తాగుతూ పరిగెడతారా ఎవరైనా అంటూ ఎదురుగా నిలబడి తనను పట్టుకొని ముందు తాగు, తర్వాత వెళ్దు పైకి, అయినా ఫ్రెష్ అయ్యావు కదా పైకి వెళ్ళి బుక్స్ తెచ్చుకో, ఒకేసారి వెళ్ళిపోదు అని చెప్పింది ఉష. తాగేసి ఉష చేత గ్లాస్ ఇచ్చేసి ఇప్పుడే వచ్చేస్తా అని పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళింది. ఆ నవ్వులు ఈ పరుగులు 2 డేస్ నుంచి లేక ఇల్లంతా పోసిపోయింది. ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళిందో అంత ఫాస్ట్గా కిందకు వచ్చి సోఫాలో సెటిల్ అయింది. రవి కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వటానికి వెళ్ళాడు. అరుణ్ ఆదిత్యని బిజీలో ఉంచేశాడు తను చెప్పడంలో. కొంచెంసేపటికి అత్త అబ్బా ఈరోజు టిఫిన్ వద్దు, ఇప్పుడే పాలు తాగాను కదా, నా ఫ్రెండ్స్తో కొంతసేపు టైం స్పెండ్ చేస్తాను, తొందరగా వెళ్ళి అంటూ బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది చిన్ను. ఎక్కడ ఆదిత్య వచ్చి డ్రాప్ చేస్తాను అంటాడేమో అని. ఉష బయటకు వచ్చి చూసారా చిన్ను వెళ్ళిపోయింది, హుషారుగా ఉంటే దీన్ని అస్సలు పట్టలేము అంటూ నవ్వుకునింది ఉష. బయటకు వచ్చి కారెక్కి కాలేజీకి వెళ్ళిపోయింది చిన్ను. ఫ్రెండ్స్తో మాట్లాడి 2 డేస్ అవ్వటంతో వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని కొంచెం సేపు అనుకుంటూ కాలేజ్ రావటంతో దిగి లోపలికి వెళ్ళింది చిన్ను. ఆల్రెడీ ఇద్దరు ఫ్రెండ్స్ ప్రియా అండ్ సిరి కూడా వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఏంటో ఎన్నో రోజుల నుంచి చూడకుండా ఉన్నట్టు ముగ్గురు అరుచుకుంటూ హగ్ చేసుకున్నారు. 2 డేస్ ఏం చేశారని ఒకరి గురించి ఒకరు మాట్లాడేసుకొని క్యాంటీన్లో తేలారు ముగ్గురు. నీ దగ్గర మొబైల్ లేక మీ అత్తమ్మ నెంబర్కి చేయవలసి వస్తుంది, నువ్వెందుకు మొబైల్ తీసుకోలేదు అని అడిగారు ఇద్దరు. నాకు మొబైల్ వాడటం పెద్దగా ఇష్టం లేదు, కానీ ఈసారి నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకుంటాను అని నవ్వుతూ చెప్పింది చిన్ను. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే లావణ్య కూడా వచ్చి హాయ్ ఫ్రెండ్స్ అంటూ చనువుగా వాళ్ళ పక్కన కూర్చొని ఉంది.
హే నువ్వేంటి ఇక్కడ అని సిరి, ప్రియా అడిగారు. ఏ ఎప్పుడు జరిగిపోయిన దాన్ని ఇంకా మీరు మర్చిపోలేదా? మా అన్నయ్య ఇలా చేస్తాడని నాకు తెలియదే అంటూ అనన్య చేతిని పట్టుకొని సారీ ఏమీ నాకు నిజంగా తెలీదు. మా అన్నయ్య నేను లవ్ చేశాడు అన్న మాటకే చెప్పాడు నాకు. సరే వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే నీ లైన్ కూడా క్లియర్ అవుద్ది కదా అన్నట్టు నేను కూడా ఓకే చెప్పాను. దేనికి లైన్ క్లియర్ అయినట్టు చూస్తుంది అనన్య. అదే నేను ఎవరో చెప్పాను కదా మీ బావ అంటే నాకు ఇష్టమని, అందుకే నసిగింది లావణ్య. ఇష్టం ఉంటే డైరెక్ట్గా మాట్లాడుకోవాలి, మధ్యలో నన్నెందుకు తేవటం? అయినా అయిపోయిన విషయాన్ని ఇప్పుడు మాట్లాడవలసిన అవసరం ఏముంది? నీతో మాట్లాడాలని ఇంట్రెస్ట్ నాకు అసలే లేదు అంటూ నేను పోతున్నాను, మీరు వస్తారా అని వాళ్ళ ఫ్రెండ్ సైడ్ని చూసింది అనన్య. ఇద్దరు కూడా వస్తామన్నట్టు లేచి అనన్య కూడా వెళ్ళారు. వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారు? ఏదో మీ బావ కోసం సారీ చెప్దామనుకున్న ఆయన నాలాంటి అందగత్తెకి మీలాంటి ఫ్రెండ్స్ పక్కన ఉన్నారంటేనే how cheap అంటూ తన అందాన్ని తానే పొగుడుకుంది లావణ్య. స్టైల్గా హెయిర్ని వెనక్కి నెట్టి తను కూడా క్లాస్ రూమ్కి వెళ్ళింది లావణ్య. ఆదిత్య బావ రావాలి నీకుంటుంది. ఇదేంటి ఇలా జిడ్డులాగా తగులుకుంది మరి అంది ప్రియా. అది జిడ్డు అయితే దాన్ని విమ్ లిక్విడ్తో పెట్టి తోమేస్తా అని చేయి చూపించింది సిరి. అది చూసి నవ్వుతూ వదిలేయండి, మనం మాట్లాడాలనుకోవటం లేదు కదా అని చెప్పింది అనన్య. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.